ఏంటంటే గవర్నమెంట్లు చేయాల్సిందే తప్పించి వాటిట్లలో వెనక ముందాడతారు. మీరు చెప్పినటువంటి విధంగా బడ్జెట్ను చూసి వాళ్ళు ఎక్కడ భయపడతారంటే, చెప్పిన తర్వాత డబ్బులు ఇస్తుందా గవర్నమెంటు, ఇవ్వదు అనుకుంటే కనుక వెనక ముందాడతారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పరిశ్రమలకి సబ్సిడీలకు సంబంధించి వాళ్ళు పెర్ఫార్మెన్స్ రిపోర్ట్ కూడా చూసుకుంటారు. ఒక ఇండస్ట్రీ పెట్టేవాడు ఏదో గబక్కన వచ్చేసేసి చంద్రబాబుని చూసిన జగన్మోహన్ రెడ్డిని చూసిన రారు.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో ఉన్న వస్తువులతో పాటుగా ప్రభుత్వాలు గతంలో అనుసరించిన పాలసీలు చూస్తారు.
హ్మ్.
గతంలో గత పదేళ్ల నుంచి ఏ ఏ ఇండస్ట్రీలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఫ్రెండ్లీగానే ఉంటారు కదా, మిగతా ఇండస్ట్రీస్ ఒకరికొకరు మాట్లాడుకుంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాటన్ ఇండస్ట్రీస్కి ఇస్తానన్నారు, ఏమైనా మీకు ఇచ్చారా లేదా, ఏ మాకు పదేళ్ల నుంచి ఇవ్వలేదండి అన్న అనుకున్నట్టయితే ఇలా నమ్మలేము, ఎవరి హయాంలో ఇచ్చారు ఎవరి హయాంలో ఇవ్వలేదు, ఇవన్నీ చెక్ చేసుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇస్తారు ఒక మాట చెప్తే ప్రభుత్వం నమ్మచ్చు అనుకుంటే నమ్ముతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కియా పరిశ్రమ విషయంలో ఇస్తామన్నారు, ఇచ్చారు కాబట్టి నమ్ముతారు.
హ్మ్. అవును. అవును.
చంద్రబాబు మీద ఆ నమ్మకం అయితే ఉంటుంది.
ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఒక స్వా శ్వేతపత్రం విడుదల చేయడం. లేదంటే మా పరిస్థితి ఇలా ఉందని ఓపెన్‌గా లెక్కలు చెప్పడం. రాష్ట్రానికి కలిగే ప్రయోజనం ఏంటి దానివల్ల? పార్టీకి కలిసొచ్చేదేంటి?
బేసిక్గా ఇప్పుడు ఎలక్షన్స్ ముందు మేము చెప్పింది అది నిజమని చెప్పి సర్టిఫికెట్ ఇవ్వడం. అంటే మనం పరీక్ష రాసే ముందు నేను గ్యారంటీ పాస్ అవుతానని చెప్పాం, పరీక్షలో పబ్లిక్ పాస్ చేశారు. ఆ తర్వాత మనమే మార్కు లిస్ట్ ఇచ్చుకుంటున్నాం అంతే, అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు మనమే మార్కు లిస్ట్ ఇచ్చుకోవడం, మనం బాగున్నాము అవతలోడు బాగాలేదని చెప్పి అవతలోడికి జీరో మార్కులు మనం వేస్తున్నాం అనమాట.
అధికారంలోకొచ్చాం కాబట్టి మార్కులేయొచ్చు.
అది అంతకు మించి మరేముండదు.
గత ప్రభుత్వ విధానాల వల్ల ఆల్రెడీ ఇంతకుముందు కూడా మన ఆయన చెప్పిందే ముప్పై ఏళ్ళు వెనక్కెళ్ళిపోయాం jagan తీసుకున్న నిర్ణయాల వల్ల. పెట్టుబడి.